వినాయక చవితి కానివ్వండి, ఇప్పుడు వచ్చే దసరా నవరాత్రులు కానివ్వండి, మనం చేసేది ఏమిటి అంటే ఉపాసన చెయ్యాలి, ఇంద్రియ నిగ్రహం చేసుకోవాలి. ఇంద్రియ నిగ్రహం అంటే ఏంటిది? రోజు తింటాం మనము, రోజు కొంతమందికి అనుకోండి బాగా 3-4 సార్లు తినే అలవాటు ఉంటుంది. అరే వినాయక చవితి వచ్చింది, అదే ఉపవాసం చేసుకుందాము, దేవి నవరాత్రులు వచ్చాయి ఉపవాసం చేసుకుందాము, తక్కువ ఆహారం. నేను ఇంతే తినండి అని చెప్పడం లేదు, మన శరీరంగా మనం చూసుకొని మనం ఆలోచించాలి. కొంచెం రోజు తినే కన్నా కొంచెం తక్కువగా ఆహారం తీసుకోవాలి. రోజు ఉపాసన చేయలేకపోతున్నాము కానీ ఈ నవరాత్రుల్లో, ఇవి కూడా నవరాత్రులే ఉంటాయి, ఈ నవరాత్రుల్లో ఏదో ఒకటి అర్చన చేసుకోవడం కానివ్వండి, ఏదో పూలతో అర్చన చేసుకోవడం కానివ్వండి, పొద్దున సాయంత్రం పూజ నైవేద్యము ఇది అర్పించుకొని ఈ 9 డేస్లో నవరాత్రుల్లో నేను దేవుడికి ఎంత క్లోజ్ అయ్యాను, నాకు ఎంత నమ్మకం కలిగింది స్వామివారి మీద, నా జీవితం ఆంతరికంగా ఎంత మారింది. మొదట నాకు చాలా కోపం వచ్చేది, నేను కామిని, నేను క్రోధిని, వాటెవర్, జలసి, చాలా జలసి అనిపించేది. సో ఇవన్నీ తొలగిపోతున్నాయి, నవరాత్రుల్లో నేను చేసిన ఉపాసకి కొంచెం తగ్గుతున్నాయి అని మనకు మనం తెలుసుకున్నాం అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఎస్ ఒక ఫలితం మనకు దొరికింది అని మనం అనుకోవాలి. అప్పుడు అది పూజ అన్నమాట. కాబట్టి ఈ పూజ కానివ్వండి, వచ్చే పూజ కానివ్వండి, ఎప్పుడు కూడా ఏదో వెరైటీ చేయాలని చూడకండి. ఏదో వెరైటీ చేయాలి, ఏదో వెరైటీ తప్పనండి మనుషులకు. అంటే వచ్చి అడుగుతారు, అమ్మ సింపుల్, నాకు ఈరోజు ఒక అబ్బాయి అడిగాడు, అక్క గోలోకంకి ఎలా వెళ్ళాలంటే, ఏం లేదు నాన్న హరినామ స్మరణ చేయండి గోలోకానికి వెళ్ళొచ్చు, అంతేనా? నో నో సంథింగ్ అంటే కొత్తగా అనమాట. మనిషి జీవితం ఎలా అయిపోయిందంటే, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయనుకోండి, I'm physiotherapist actually, not practicing though. So ఒక సింపుల్ ఎక్సర్సైజ్ చెప్తామన్నమాట మేము, మోకాళ్ళ కింద ఒక దిండు పెట్టేసి అలా ప్రెస్ చేస్తూ ఉండాలి, రోజుకి 3-4 టైమ్స్ చేస్తే there will be relief ఉంటుందని చెప్తాం మనం. అది చెయ్యరు. అది చెప్పామనుకోండి, మోకాళ్ళకు ఆపరేషన్ చేయించారండి ఒక 2 లక్షలు అవుతుంది అంటే, డాక్టర్ ఆపరేషన్ చెప్పారండి తగ్గదంట అంటే వాడు ఫస్ట్ ఫిక్స్ అయిపోతాడు, అంటే ఇది కఠినంగా చేస్తేనే తగ్గుతుంది అనేసి. సో అది మనిషి యొక్క బుద్ధి ఇప్పుడు ఎలాగైపోయింది అంటే ఏదో వెరైటీ చేయాలి, ఏదో వెరైటీ చేయాలి, కొత్తగా చేయాలి, కొత్తగా చేయాలి. దానివల్ల ఏమైపోతుంది అంటే భక్తి కూడా వికృతం అయిపోతుంది. ఆ వినాయకుడు అంటే పెట్టండి చక్కగా ఏదో విధానాల్లో పెట్టడము, కలర్ఫుల్గా చేయడం, it's well and good. కానీ ఎంత వికృతంగా అయిపోతుందంటే, ఒక దగ్గర వినాయకుడు ఆ సీఎం ఫేస్ చేసి పెట్టారు.
అంటే ఇప్పుడు మాట్లాడితే పాలిటిక్స్ అనుకుంటారు, కానీ it's nothing about politics, it's about pure devotion. నీ భార్యను నువ్వు వేరే దాని ముఖంలాగా పెట్టుకుంటే నువ్వు ఒప్పుకుంటావా? నా భార్య నా భార్యే, మా స్వామివారు మా స్వామివారే. మా స్వామివారు త్రేతాయుగంలో కానివ్వండి, వేదిక కాలంలో కానివ్వండి, సత్యయుగంలో కానివ్వండి, కలియుగంలో కానివ్వండి, ఆ వినాయకుడు బొజ్జ వినాయకుడు కావాలి అంటే కొంచెం మార్పులు ఉంటాయి. ఒక 2 చేతులు, 4 చేతులు, 6 చేతులు, 8 చేతులు తేడా ఉంటుంది. పేర్లు భిన్నంగా ఉంటాయి. 4 యుగాల్లో కూడా వాహనాలు వేరేగా ఉన్నాయి, చాలామందికి తెలియదు. సింహం ఉండేది, తర్వాత మయూరం ఉండేది, ఇలాగా వేరే వేరే వాహనాలు ఉండొచ్చు. మీరు స్వామివారు ఇలా బాగుంటారు అంటే వాహనాలు వేరే పెట్టండి స్వామివారికి. కానీ చిత్ర విచిత్రంగా ఆ స్వామివారిని వికృతంగా చేసి మేమేదో వెరైటీ పెట్టాము. మొన్నైతే ఎవరో ఏసు ఫేస్ పెట్టేసి బట్టలు పెట్టేసి పెట్టేశారు. So even our festivals, they are trying to convert even our festivals అనమాట. అని మనం ఏంటిదంటే ఏమవుతుంది మన వాళ్ళే ఒక్కసారి వేరే దేవుళ్ళకి ఇలా వికృతంగా చేసి చూపించండి, ఏమవుతుందో మీకు అర్థమవుతుంది. సి, I'm not, నేను ఏ రిలీజన్కి యాంటీ మాట్లాడడం లేదు, అండ్ మాట్లాడతాను కూడా, నాకేం దాంట్లో భయం లేదు, ఎక్కడ ఉంటే అక్కడ మాట్లాడతాను. బట్ ఇక్కడ it's not about other religion, it's about our religion, our bhakti. అది ఎవరు చేస్తున్నారు? వేరే వాళ్ళు చేయడం లేదు, మనం చేసుకుంటున్నాం. చక్కగా నవరాత్రుల్లో ఒక మెసేజ్ ఏం పోవాలండి. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నా, you know why I'm speaking, because నాకేం పర్వాలేదు, వాళ్ళు అలా తిరిగినా పర్వాలేదు, ఒక్క మాట వింటున్నారు కదా. అమ్మ వాళ్ళు ప్రవచనం విన్నారు చిన్నప్పుడు, నాకు గుర్తుంది. ఆ మార్పు తీసుకొస్తుంది, చిన్న చిన్న మెసేజ్ మార్పు తీసుకొస్తుంది. ఏదో ఒక మాటన్నా వింటారు కదా పిల్లలు అని దాంతో let them play, వాళ్ళు కూర్చోలేరు. సో ఏది చేస్తున్నా ఎలా ఉండాలి అంటే, మన పిల్లలకి మీరు మెసేజ్ ఇస్తున్నారు, మిమ్మల్ని చూసే సొసైటీలో మీరు ఒక మెసేజ్ ఇస్తున్నారు, మనల్ని చూసే మన దేశంలో మన ప్రాంతంలో మనం ఒక మెసేజ్ ఇస్తున్నాము that what are Hindus, సనాతన ధర్మీయులు అంటే ఏంటిది, వినాయక భక్తులు అంటే ఏంటిది, వాళ్ళకి ఎంత శ్రద్ధ భక్తి, ఎలాంటి ఆచారము. ఆచారము అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, ఆచరణ మనం చేసే క్రియ, ఆచారము విచారము, మన విచారాలు అన్నీ కూడా మన ఆచరణలో తెలిసిపోతాయి అన్నమాట. అది ఎప్పుడు కూడా వికృతం కాకుండా చూసుకోవాలి మనం ఎప్పుడు ఏ పూజ చేసినా కూడా. మీరైతే చక్కగా మట్టి వినాయకుడు పెట్టాడు, చాలా సంతోషం. కానీ ఈ మెసేజ్ మీకే కాకుండా చాలా మందికి పోతుంది. ఇంకెక్కడో ఎవరో బై మిస్టేక్ చేసినా కూడా మనకు తెలియాలి. 9 రోజులు మనం చేసి, నాకు తెలియదు మీరు what kind of upasana you did, కానీ అంటే అవన్నీ చూస్తుంటే దేవుడి మీద మాట్లాడడం కన్నా ఈ వికృతంగా చేసే దాని మీద చెప్పాలి అనిపిస్తుంది. ఒక మెసేజ్ పోవాలి జనాలు. ప్రతి సంవత్సరము గల్లీలు గల్లీలు ఎక్కువ వినాయకుడు పెడుతున్నారు. కానీ పొద్దున చూసిన ఒక సీన్కి నాకు ఎంత బాధ కలిగిందంటే, వినాయకుడు పెట్టి అశ్లీలంగా ఆడవాళ్ళు నాట్యం చేస్తుంటే, అంటే వినాయకుడు ఎందుకు పెడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇంద్రియ నిగ్రహం కోసం పెడుతున్నారా?
లేకుంటే మీ వాసన పూర్తి కోసం అదొక స్టేజ్ మీరు డెవలప్ చేసుకుంటున్నారా? ఎందుకు ఇలా జరుగుతున్నప్పటికీ సమాజంలో ఒక ప్రతిస్పందన ఎందుకు లేదు? ఇలా జరగకూడదు. ఎవ్రీథింగ్ కూడా మనం గవర్నమెంట్ నుంచి మనం అడగలేమండి. గవర్నమెంట్ రావాలి అంటే కాదు. Government is by the people, of the people, for the people. Government అంటే మనము, గుర్తుపెట్టుకోండి. ఒక మన మంత్రి, ఒక ఏ మంత్రి అన్నా కానివ్వండి, చిన్న నుంచి పెద్దవాడు వచ్చాడు అంటే అది మనం ఎన్నుకున్న వాళ్ళు. మన దేశంలో మన భక్తి, మన సాంప్రదాయం, మన కట్టు బొట్టు, మన పూజా విధానం ఎలా ఉండాలి అన్నది మనం ఆలోచించాలి. And if anything happens anywhere, తప్పు జరిగింది అంటే that is my right, my duty, నా హక్కు, నా అధికారము, నేను ఇంటర్ఫీర్ అవుతాను. అది తెలంగాణలో జరగండి, పర్ల్ బ్లాక్లో జరగనివ్వండి, బయట జరగనివ్వండి, మీకేంటి సంబంధం అంటే నాకు సంబంధం ఉంది, ఇది నా ధర్మం, నేను మాట్లాడతాను, మా ఆచార విచారాలు ఇవి మనం మాట్లాడలేదు అనుకోండి, there is no use. Who will come and speak? ఎవరొచ్చి మాట్లాడతారు చెప్పండి? చాలా దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఏముందంటే హిందువుల్లో ఐక్యత లేదండి, ఐక్యత లేదు. ఇప్పుడు మీరు వినాయకుడు పూజ చేశారండి, వినాయకుడు పూజ చేస్తుంటే మీరు లక్ష్మీ హారతి పాడారు. సో కొంతమంది చూస్తే అనుకోవచ్చు వినాయకుడు పెట్టారు లక్ష్మీ హారతి పాడుతున్నారేంటి, బట్ మనం కనుక కొంచెం ఆలోచిస్తే ఇంద్రస్త్వం, అగ్నిస్త్వం, వాయుస్త్వం, సూర్యస్త్వం, చంద్రమాస్త్వం అన్నీ నువ్వే స్వామి అనేస్తాం మనము. మనము ఆరాధించే ఒక్క దేవతలో అన్నీ చూసుకుంటాము. దుర్గమ్మ తల్లి పెట్టుకుంటే లక్ష్మీ ఆవిడే, సరస్వతి ఆవిడే, భద్రకాళి ఆవిడే, అన్నీ ఆవిడే, గాయత్రి ఆవిడే, రాధా ఆవిడే, అన్నీ ఆవిడలో చూసుకుంటాం. ఒక స్వామివారిని పెట్టుకుంటాము అంటే విష్ణు నువ్వే, ఇంద్రుడు నువ్వే, అన్నీ నువ్వేనే ఆ దేవుడిలో మనం చూసుకోవడము మన సనాతన ధర్మ విశిష్టత. ఏమిటి అంటే అందరికీ మూలంగా తెలిసింది ఒకటే, సాంప్రదాయాలు భిన్నంగా ఉన్నా, గురువులు భిన్నంగా ఉన్నా కూడా అన్ని సాంప్రదాయాల సారం గనక మనం తెలుసుకోవాలి అంటే ఏకం బ్రహ్మ. బ్రహ్మ అంటే పరాత్పర బ్రహ్మ. బ్రహ్మదేవుడు అంటే నాలుగు ముఖాల బ్రహ్మ కాదు, బ్రహ్మ, బ్రహ్మతత్వము, దేవుడు, the supreme personality of Godhead, GOD, who generates, who operates, who destroys. ఈ సృష్టిని ఎవరైతే నిర్మాణం చేస్తాడో, పాలిస్తాడో, నాశనం చేస్తాడో, ఆ పరమాత్మ ఎవరైతే ఉన్నాడో ఆ పరమాత్మ ఒక్క స్వామియే అని మనకు తెలుసుకుంది అనుకోండి. అప్పుడు మనం ఏం చేస్తాము అంటే, మనము నేను వేరే అండి, నేను వైష్ణవులం, మేము శైవులం అండి, మేము గాణపత్యులం, ఆహా మేము ఇది అదన్నా కొంచెం బాగుందండి, నాకు తెలియదు మీకు కోపం వచ్చినా పర్వాలేదు, కానీ నేను వాస్తవాలు మాట్లాడడానికి వచ్చాను. ఎంత దౌర్భాగ్యం అంటే మీరు ఎవరు అంటే మనిషి పరిచయం వాళ్ళ క్యాస్ట్తో ఇస్తారండి. మేము రెడ్డోళ్ళం అండి, మేము కమ్మోళ్ళం అండి, మేము maharashtra వాళ్ళు, మేము అదండి ఇదండి అని ఇస్తారు.
పర్వాలేదు, see you be proud of your caste or varna whatever, but నేను ఒక మాట ఏం చెప్తున్నాను అంటే, ఇప్పటి పరిస్థితి, సామాజిక పరిస్థితి బయట ఎలాగా ఉందో అవి చూసి నేను ఒక విన్నపం చేస్తాను అందరికీ. మీ కాస్ట్ మీరు ఇంట్లో పెట్టుకోండి, గడప దాటి బయటికి రాగానే మనం హిందువులము అన్నది ఒకటి పెట్టుకోవాలి. ఎందుకు అంటే ఈ వినాయకుడు పెట్టింది మనం దానికోసమే. మన మూలం గనక తెలుసుకుంటే ప్రతి ఇంట్లో వినాయకుడి పూజ జరిగేది వేదిక కాలంలో, సత్యయుగంలో జరిగేది. దాని తర్వాత when invasions happened, పరదేశీయులు వచ్చి మన దేశం మీద ఆక్రమణ చేసి నాశనం చేస్తుంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఏం చేశారు అంటే, అందరికీ బయట ఏం జరుగుతుంది తెలియాలి, అందరు ఒక దగ్గర మనము కలవాలి. అప్పుడు వాళ్ళు వచ్చి ఆపారనుకోండి, మేమేం లేదు, మేము పండగ చేసుకుంటున్నాం, పండగతో ఏం చేశారు అంటే అందరికీ తెలియాలి, దేశ గీతాలు, భక్తి గీతాలు అంటే పేట్రియాటిజం పిల్లలు రావాలి చిన్నప్పటి నుంచి. వాళ్ళు రోజు మనం ఒకసారి భారత్ మాతాకి జై అనిపించాలి. అనిపిస్తారా? ఒకసారి అనిపించాలి. ఇక్కడికి వచ్చారు పిల్లలు, నాన్న నువ్వు ఉండేది మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అని నేర్పిస్తాం కదండి. మనం తెలుగోళ్ళమే కాదు, ఆ తెలంగాణ ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ భారతదేశం మనది నాన్న, మనం భారతీయులం అని ఒక్కసారి మనం పిల్లలకి చెప్పామని మనకు మనం తెలుసుకోవాలి. ఇవన్నీ జరిగిన తర్వాత లోకంలో మార్పు రావాలి అని ఛత్రపతి శివాజీ మహారాజ్ చేశారు, మార్పు తీసుకొచ్చారు. దాని తర్వాత అదే సమాజం అందరూ కూడా ఒకటవ్వాలి, సమాజంలో హిందూ ధర్మం పట్ల అందరికీ కూడా they should be proud of being a Hindu and Sanatan అన్న భావనతో లోకమాన్య తిలక్ గారు ఈ గ్రౌండ్లో పెట్టడము వినాయకుడు అన్నది ఎందుకు ప్రారంభించారు అంటే అది మనం మర్చిపోతున్నాము. అంటే వినాయకుడు పెడుతున్నాము, చేస్తున్నాము, అయిపోతుంది, నిమజ్జనం అయిపోతుంది. ఎందుకు పెట్టాము? Is it cause served? ఎందుకు పెట్టాము అంటే లోక కళ్యాణార్థం. మనం చేసే ప్రతి పూజలో మీరు బాగా గమనించండి, చేసే ప్రతి పూజలో కూడా పంతులు గారు అక్కడ ఎవరింట్లో అన్న పూజ ఉండనివ్వండి, లోకా సమస్త సుఖినో భవంతు అంటారు. మీరు అంటారా ఏంటి పండిట్జీ డబ్బులు ఇచ్చింది మేము, మీరు అందరి కోసం ప్రార్థిస్తున్నారేంటి అనరు. మీకు మంచిగా జరగాలి కానీ అందరికీ మంచి జరగాలి అన్న ఒక ఏకైక ధర్మము ఆర్య సనాతన వైదిక హిందూ ధర్మం. అది మన ధర్మము. దాని గురించి should be proud అనమాట. అది ఇప్పటి నుంచి పిల్లలకి నేర్పించాలి. నాన్న ఇది ఒక్కసారి ప్రతిసారి you should repeat. ఇది మనకు లోకమాన్య తిలక్ గారు ఇది చేపించారు. ఎందుకు అంటే మన భారతదేశం పట్ల మనకు అవగాహన ఉండాలి, తెలిసి ఉండాలి. మనం భారతీయులమని మనకు గొప్పగా అనిపించాలి. మన ఫెస్టివల్స్ కానివ్వండి, అవి మనకు గొప్పగా అనిపించాలి. ఎంత దౌర్భాగ్యం చూడండి, అసలు శివపురాణము, దేవి భాగవతం ఇవన్నీ చెప్పకుండా నేను ఇప్పుడు ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది. చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే అది చెప్పడానికి ఒక లెవెల్ ఆఫ్ ఆడియన్స్ కావాలి. I'm sorry, I'm really sorry, but please understand. అది చెప్పడం నెక్స్ట్ లెవెల్. ఫస్ట్ అసలు వినాయకుడు అంటే పెట్టుకుంటున్నామో అర్థం కావడం లేదు. ఎవరన్నా వచ్చి వినాయకుడు పెట్టుకుంటారు, మట్టి వినాయకుడు, ఆ వినాయకుడిని నిమజ్జనం చేస్తారు, పోయాడా మీ దేవుడి నీళ్ళల్లో అనగానే అవును కదా, ఎందుకు పోతాడు మనకే తెలియదా, మనం ఏం చెప్తాం వేరే వాళ్ళు. సో we don't know అసలు మనం ఎందుకు చేస్తున్నాము. మీ పిల్లలు అడిగితే మీరు చెప్పగలుగుతారా అండి? అమ్మ వినాయకుడు అన్ని చోట్ల ఉంటాడు కదా, మరి ఎందుకు ఒక దగ్గర పెడతాము, ఎందుకు పెడతాము, ఎందుకు నీళ్ళలో తీసుకెళ్తాము, అసలు ఏంటిది అని చెప్పగలుగుతారా మీరు? రైట్? సో these questions మనం మనల్ని అడగాలి. ఏం చేస్తారంటే పేరెంట్స్ వచ్చేసి అమ్మ మా పిల్లలు ఎట్లా క్వశ్చన్స్ అడుగుతారండి, అసలు దేవుడి మీద నమ్మకం లేదు. ఫస్ట్ మనకుందా మనం అడగాలి. ఫస్ట్ మనకుందా నమ్మకం, మనకు ఆ దేవుడి మీద నమ్మకం ఉందా, ఎందుకు పూజిస్తున్నాం స్వామివారిని మనకు తెలుసుండాలి. మన ఆర్య సనాతన వైదిక పరంపర గొప్పదని ఎవరికి అనిపిస్తుంది ఒక్కసారి చేతులు లేపండి, చూసుకోండి, మీ చేతుల్లో చూసుకోండి. అమెరికాకి వెళ్ళాలి అని డిసైడ్ అయినాం అనుకోండి, అమెరికాకి వెళ్తున్నామండి డిసైడ్ అయింది, ఫస్ట్ ఏం మార్పు చేస్తారండి మీరు? ఏ చీరలు కట్టుకుంటామా, అక్కడ డ్రెస్సులు వేసుకుందాం మనం. I'm very Frank, చీరలు వద్దనిపిస్తుంది అప్పుడు, ప్యాంట్ షర్ట్లు చున్నీలు ముసలోళ్ళు కూడా ఇంకా అక్కడ వద్దనిపిస్తుంది, బొట్టు తీసేద్దాం అక్కడ ఎవరు పెట్టుకోరు. We are not proud of being Hindu and Bharatiya. Whereas అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చారనుకోండి, బిక్నీలో కూడా తిరుగుతారు, వాళ్ళకేం సిగ్గులేదు. మేము అట్లా ఉంటాం, ఇక్కడ అట్లనే ఉంటాం. మనకు ఆ గర్వం ఉందా అండి? నేను చీరలు అట్లనే చీరలు వెళ్తా, that's okay, so what. నా భారతదేశం, నా సాంప్రదాయం, ఒళ్ళంతా కప్పుకోవడంలో సిగ్గేంటి నాకు అర్థం కావట్లేదు. ఒళ్ళు చూపించుకోవడంలో సిగ్గు అనిపించాలి కానీ ఒళ్ళు కప్పుకోవడంలో సిగ్గేంటని ఎంతమందికి అనిపిస్తుంది అండి? అనిపించదు. సో చిన్ని చిన్ని విషయాలు మనకు మన భారతీయ సాంప్రదాయం మీద, మనకు మన భారతదేశం మీద ఎంత గర్వం ఉందో అది మనకు చెప్తుందన్నమాట. మన పండుగలు చెప్తాయి. అందుకోసమే లేనిపోని వాడు యూట్యూబ్లోకి రావడము, మన వినాయకుడు గురించి, మన నవరాత్రుల గురించి మాట్లాడడము జరుగుతూనే ఉంది. మనం కూడా అవును కదా, నిజమే కదా అంటాం మనం. So the sole purpose of Vinayaka Chavithi is నవరాత్రుల్లో మీరు సత్సంగం చేయాలి. సతాం సంగ సత్సంగ, ఒక గ్రంథ పారాయణం చేయండి. భాగవతంలో నుంచి ఒక ప్రవచనకర్తలు రాలేరు అనుకోండి, పెట్టుకోలేరు మీరు, సరే అన్నిసార్లు రాలేరు, ఎవరో ఒకరు చూస్ చేసుకోవాలి. ఒక మంచి చక్కటి ప్రసంగం మనం చెప్పాలి పిల్లలకి. అన్నమాచార్య కీర్తనలు ఎంతమందికి వచ్చు మీ పిల్లలకి, ఎంతమందికి వచ్చి చెప్పండి నాకు? చాలా తక్కువ మందికి. పేరెంట్స్కి రావు, పిల్లలకి ఎట్లొస్తుంది?
అన్నమాచార్య కీర్తన ఆయన అన్ని చెప్పారు. పోతన భాగవతంలో ఉన్న పద్యాలు ఎంతమందికి వచ్చు, ఎంతమంది పిల్లలకి నేర్పిస్తున్నారు? సో మన సాహిత్యం లుప్తమైపోతుంది కదండి. వాళ్ళు చంపింది, వాళ్ళు ఇన్వైట్ చేసింది, మన భారతదేశ సంస్కృతి పోయింది, అదొక విషయం. మనం ఎంత చంపుకుంటున్నాం ఒకసారి మనం చూసుకోవాలి. మనం ఎంత దాన్ని, how much are we protecting? Protection అంటే ఏంటిది? మన పిల్లలకి మనం నేర్పించడము, దాన్ని ప్రొటెక్టింగ్ అంటారు, దాన్ని సంరక్షించుకోవడము అంటారు. కాబట్టి మన వినాయకుడు పెట్టిన తర్వాత ప్రతి సంవత్సరం మనం చేయాల్సింది ఏమిటి అంటే, మనం ఆ పిల్లలకి మనకు ఉపాసన చేయడము, ఇంద్రియ నిగ్రహ చేయడము, ఏదో మంచి పనులు చేయడము, అన్నదానము చేయడము. అన్నం తీసుకొచ్చారు, మేము డబ్బులు ఇచ్చాం కాబట్టి మా ఫ్యామిలీ తింటది కాదు. డబ్బులు ఇచ్చిన ఫ్యామిలీ తినకూడదు, బయట వాళ్ళకు పంచాలి. బయట మంది 10 మంది ఆకలితో ఉన్న వాళ్ళు మన చుట్టుపక్కల, వాళ్ళకి వెళ్ళి మనం భోజనాలు పెట్టాలి. మీరు వెళ్ళి మళ్ళీ ఇంట్లో తినాలి, దాన్ని అన్నదానం అంటారు. అందరం కలిసి డబ్బులు పెట్టి అన్నం చేసి చుట్టుపక్కల ఎవరు ఆకలితో లేకుండా చూద్దామండి. మనం ఇంట్లో వండుకుందాం, ఏం పర్వాలేదు, లేదంటే ఎక్స్ట్రా వండండి. కానీ 10 మందికి అన్నం పంచడం అంటే what message పోతుంది? Oh, you know this Hindus, ఒక festival వచ్చిందంటే they feed so many people for free. ఒక మెసేజ్ మనం ఇస్తున్నాం. ఓ వీళ్ళు తెలుసా అసలు వినాయక చవితి రాగానే కంపల్సరీ అండి వీళ్ళు చెట్లు పెడతారు. ఒక మెసేజ్. ఈరోజు నాకు తెలుసు కొన్ని విషయాలు చాలామందికి బాధాకరం అనిపించవచ్చు, but word is called as educated fools. చదువుకున్న మూర్ఖుల మనమంతా. నేను నిజంగా చెప్తున్నా, బిల్డింగ్ కట్టుకుంటున్నారు, అందరి ఇంట్లో ఏసీ ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, మంచి మంచి చీరలు కట్టుకున్నామంటే మనం కార్లో తిరుగుతాం. కానీ మనిషి ఎంత వికృతం అయిపోయాడంటే ఇలా చూస్తే చుట్టుపక్కల చెట్లు ఉండవండి. మనం ప్రకృతి నుంచి మనం దూరం వెళ్ళిపోతున్నాం. ఒకసారి దేవుడి పూజ నేను అందుకోసమే ప్రారంభించింది ప్రకృతి నుంచి. ప్రకృతితో పూజ చేస్తాము, ఆ ప్రకృతిని ఎవరు నాశనం చేస్తున్నారు? చెట్లు, పూలు, పళ్ళు అసలు ఎక్కడ ఉంటున్నాయి చెట్లు? ప్రతి మనిషికి ఇప్పుడు ఏసీ లేకుండా మనం బతకలేకపోతున్నాం. చెట్లు కట్ చేయడం, ఆ జూబ్లీ హిల్స్లో చూస్తే పెద్ద కొండ కట్ చేస్తున్నారు, పెద్ద కొండ. ఎవరు ఎవరితో వెళ్ళి అనాలి? So there is imbalance in the society. ఎందుకు అంటే మనం చేసుకుంటున్న నాశనం. ఇటువైపు ఏమో సెలబ్రేషన్, festival సెలబ్రేషన్ అన్నీ చూడండి మీరు. ప్రకృతి పూజకులం మన భారతీయులం. ఇటువైపు ఏం చేస్తున్నాం మనము? ప్రకృతిని నాశనం చేస్తున్నాం. ప్రకృతిని నాశనం చేస్తున్నామా, ప్రొటెక్ట్ చేస్తున్నామా అన్నది మనం ఒక్కసారి ఆలోచించాలి. That is what is all about our festivals. మీరు ఒక్కసారి చూడండి, ఓనం చూడండి, సంక్రాంతి చూడండి, ఏ పండగ అన్నా మీరు చూడండి. మనం గనక మూలంలో ఒక్కసారి ఇంటికి వెళ్ళి ఆలోచిస్తే ప్రతి పండగ ప్రకృతిలో ఉన్న వస్తువులు తప్ప ఏ పండుగ కాదు. సో ఆ ప్రకృతిని మనం రక్షించడం అవసరము. ఈ ఫెస్టివల్స్ మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాము అంటే మేము ప్రకృతిని పూజించే వాళ్ళము.
మేము ప్రకృతి ఉపాసన చేస్తాము, ప్రకృతిని ప్రొటెక్ట్ చేసే వాళ్ళు హిందువులు అన్న ఒక మెసేజ్ సమాజంలో పోవాలి. That is what is భక్తి. భక్తి అంటే ఏంటిది అంటే ఒక స్టోరీ నేను చెప్తానండి శ్రీమద్ భాగవతంలో.